ఫ్రెండ్స్, కిష్టపూర్ గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ పీర్ల పండుగలో చిన్నపిల్లలు చూసారు కదా, చాలా ఉత్సాహంగా పీర్ల యాక్చువల్గా ఈ పీర్ల పండుగ ఉల్లాసం ఉత్సాహం చిన్న ఏజ్లోనే ఈ ఏజ్లోనే కూడా అందరికీ స్టార్ట్ అవుతుంది. సో చూసుకున్నాం కదా, కిష్టపూర్ గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ యాక్చువల్ ఇక్కడ ఏంటంటే డిఫరెంట్గా ఏడు గంటలకి ఇక్కడ బొడ్డెమ్మలు వేయడము అలా ఆడడం అయితే స్టార్ట్ అయింది. సో అన్న ఇప్పుడు ఇప్పుడు పక్కల గోటర్లు అయితే ఈ సమయంలో అలా ఆడడం పది గంటల తర్వాత స్టార్ట్ అవుతుంది. బొడ్డెమ్మలు ఉండవు, ఉంటే అలాగే ఉంటుంది. సో ఇక్కడ మనకు ఏడు గంటలకే స్టార్ట్ అయింది. ఎప్పటి వరకు ఆడతారు?
ఇక్కడ ఏడు గంటల నుంచి ఎలా అయింది, ఇక్కడ పదకొండు పదకొండున్నర అవుతున్నాయి. మంచిగా జరుగుతుంది. ఈసారి అయితే గొడవలు గిట్ల ఏం లేదు, మంచిగా ఆడుకుంటున్నారు.
గొడవలు కూడా అయితే
ఎప్పుడు వస్తారు అయితే గొడవలు లేదు, ఏది లేదు,
ఏది గొడవ లేదు, ఆరాంగా ఆడుకొని ప్రశాంతంగా ఉంటాం.
ప్రశాంతంగా వెళ్ళిపోవాలి
ప్రశాంతంగా
అలా ఆడికి అలా విషయం ఎక్కడికైతే ఎప్పుడు మా చిన్నతనానికి వెళ్ళి అలా ఇలా గొడవ లేదు.
మంచిగా. ఖచ్చితంగా
ఏదన్నా సరే మంచిగా జరుపుకుంటారు అన్నట్టు.
గణేష్ పండుగ సరే ఒక ఇంత లొల్లి రాదు.
ఏడనైతే కానీ మా ఊరైతే కాదు.
ఓకే ఓకే.
మా ఊర్లో
అంటే ఏడు గంటలకే స్టార్ట్ అయ్యి మీరు పన్నెండు గంటలకు క్లోజ్ చేస్తారు.
పన్నెండు గంటలకు క్లోజ్ చేస్తారు.
పదకొండు పన్నెండు
గోటర్లు వచ్చేసి పది గంటలకు స్టార్ట్ చేసి ఉదయం నాలుగు అవుతుంది, మూడు అవుతుంది, అట్లా అట్లా
ఆడుకున్నట్ల ఇంకా మంది బాగా ఆడుతున్నారంటే ఒక గంట గిట్ల
ఏ లేదు, అంతవరకు లేదు.
అది రేపు పడతాం సార్.
పెట్టగలుగుతారు.
ఒంటి గంట లాస్ట్.
ఒకటి దాటకన్నా ముందు ఇంకా తీసుకెళ్తారు
బాయ్ బాయ్.
మేమైతే
బైక్.
ఎప్పుడు పిల్ల పండుగ రేపు లాస్ట్ అన్న?
గొడవ చేసే అవసరం లేదు.
లేదు సార్,
ఈరోజే ఈరోజు
ఈరోజు లాస్ట్
మౌలాలి రేపు పోతుంది సార్. ఆడ గోటూరులో రేపు ఉంటుంది.
ఒక ఒకటి గంట వరకు, పన్నెండు గంటల ఈరోజే పోతాయి బైక్.
అంటే రేపు బాయికి పోతాయి.
మాది ఈరోజు, మాది ఈరోజు రేపు గోటూరులో
ఈరోజా గోటర్లోనేమో రేపు,
గోటూరు రేపు ఈ రోజు మా ఊర్లో పోతుంది.
గోటూరులో రేపు,
మేము అరా ప్రశాంతంగా ఆడుకుంటాము.
ఈరోజే పోతున్నాయా?
ఈ రోజు
బైక్ ఈరోజు
ఈరోజు మా ఊళ్ళో బైక్.
వెళ్ళిపోతుంది, మా బైక్ పోతుంది. మేము
Okay okay okay
ఈ
మేము ఆరాం ఆడుకుంటాము.
okay okay సరే.
డిస్టిక్లో ఫస్ట్ మాదే పోతుంది సార్ బైక్. మా ఈ ఊర్లో ఒక ప్రత్యేకత
ఓకే ఓకే. తాత జర ఒక్క నిమిషం తాత. తాత ఇప్పుడు మనకి కిష్టపురంలో ఎప్పటి నుంచి పీర్ల పండుగ నిర్వహిస్తారు? ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మొదట?
ఓ నేను పుట్టక మొదలు నుంచి ఎనభై ఏళ్ళు ఉంది.
నీకెంత, ఎనభై ఏళ్ళ? నువ్వు పుట్టక ముందు నుంచే?
మో పుట్టక మొదలు నుంచి
మీరు కందూరు చేస్తారా?
కందూరు చేస్తాం
గోటూరు చేస్తాం.
కందూరు
మేము, ఇష్టం వచ్చిన కందూరు చేస్తాం. అది విడిచిపెట్టు, కందూరు గిందూరు చేసేదా
మాది ఆరొద్దులు అవుతుంది సార్ కందూరులో. మౌలాలి ఆరొద్దులు అవుతుంది, కాసిన సావు ఏడొద్దులు అవుతాడు పల్లెల.
పల్లెల
ఇది తరతరాలుగా ఒక వంద
నువ్వు మంచి.
కొన్ని వందల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి.
సంవత్సరాలు ఎవరు చూడలే. ఇది మౌలాలి అంటే ప్రత్యేకత మా ఊరు.
ఎవరెవరు మొక్కన్నా కందూర్లు చేసి చేస్తాము.
మా ఊరు మౌలాలి డిఫరెన్స్ వేరే వేరే ఊర్లలో పెట్టుకున్నారు, కానీ ఇంత అందంగా ఎక్కడ లేదు మౌలాలి.
ఇక్కడ ఓన్లీ మొగలాలి పీరే.
మౌలాలి
గోటలు వచ్చి కాసిన సావులు దర్గా వేరే, కాసిన సావులు మళ్ళీ మొగలాల దర్గా వేరు.
ఉంది, మౌలాలి అలా ఉంది, కానీ డిఫరెన్స్ పీర్లు అంటే ఇది కళ మాది ఎక్కడ తాతలకి అట్లే వచ్చింది. ఈ పీర్ను చూసి మిగతా వేరే ఊరోళ్ళు చరిత్ర వేరే వేరే ఊరోళ్ళు ఈ దాన్ని చేసి చేసుకున్నారు మౌలాలిని. ప్రముఖత కిష్టాపూరే మౌలాలి. ఇది
ఈ చుట్టుపక్కల మొగలాలి అంటే కిష్టపూరే.
మౌలాలికి కిష్టాపూర్ మంచి ఫస్ట్
ఇష్టాపురం ఏం గొడవ లేదు మా ఊర్లో, ప్రశాంతంగా
ఇక్కడ అన్న మళ్ళీ ఇప్పుడు పీర్ల పండుగ అయిపోయిన తర్వాత మొక్కుబళ్ళు కూడా జరుగుతాయి.
ఆరొద్దులే మొక్కువాట్లు అవుతాయి అంటే పీల అయిపోతుంది సార్.
ఇప్పుడు మామూలుగా సంవత్సరం మొత్తంలో బేస్తారం బేస్తారం
లే అమాస అమాస పుణ్యంకి ఆడ యానగొందిలో చేస్తారు.
ఏం లేదు అని
యానకుంది, ఈడేం జరగవు లేకుండా
ఏం జరుగుతుంది లోకం ఏం చేస్తారు అంతా
ఏ
అందరూ పీర్ల పండుగ అందరూ చేస్తారు.
పీర్ల పండుగ ప్రతి ఒక్క కులం, ప్రతి ఒక్క అందరూ
అందరూ చేస్తారు. కులభేద కులభేదం తుర్కోడు తెలుగుడు అని లేదు.
అందరూ ఎస్టీ, బీస్టీ,
ఎన్ని కులాలు ఉన్నా
సార్ ఇవాళ తుర్కు ఆయన మేము తెలుగు వాళ్ళం.
క్యాస్టీ, గీస్టీ అన్ని
కానీ అట్లా ఎస్సీ వడ్డీ
ఆ,
కుల భేదాలు అయితే మాకు లేవు,
మంచి
లేవు లేవు లేవు.
ఆనవాయితీ.
ఆరాంగా ఆడుకుంటాం, మంచిగా చేసుకుంటాం.
కానీ
సో చాలా మంది ఆ, ఈ దుర్గదేవుని చేస్తే బరకత్ అని ఒకటి అంటారు.
అన్ని దేవుళ్ళు ఒకటేసారి నమ్మకం.
తర్వాత ఆ, నమ్- నమ్మకం. సో పీర్ల పీర్ల పండుగ చేస్తే ఒక బరకతి అనేది ఒకటైతే నానుడు ఉంది.
సమాజంలో అన్ని దేవుళ్ళు సమానం. ఏ దేవుడు
పీర్ల పండుగ చేస్తే బరకతి అనేది నిజంగానే పీర్ల పండుగ చేస్తే బరకతి అవుతుందా?
ఆ, ఓకే ఓకే ఆ, రైట్ రైట్ రైట్. Okay okay.
ఇంకా మాకు అవుతుంది అయితే కానీ చేస్తున్నాము.
మనం నమ్మకం చేస్తేనంటే
అదే అది మీ నమ్మకం, మీరు చెప్పాలి, మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది.
నమ్మకం సారి కూడా తరతరాలకెళ్ళి కాయ సాగు చేస్తాడు.
నేనైతే ప్రతి
ఉమ్.
నమ్మకం అంతే,
మనం నమ్మకం చేస్తే పక్క ఖచ్చితంగా అవుతుంది,
సంవత్సరం చేస్తా,
ఖచ్చితంగా బరకతి.
ఖచ్చితంగా అవుతుంది.
నమ్మకం సార్.
ఆ, ఓకే ఓకే.
ఐదు సంవత్సరం ఒకసారి కొల్ల పని చేస్తా.
సో ఈ పీర్ల పండుగ చేయడం ద్వారా మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది.
ఆ, మాకైతే మంచి జరుగుతుంది
లొల్లి చేయకు,
జరుగుతుందా?
ఇంతవరకు అయితేనంటే.
లొల్లి చేయకు, లొల్లి చేయకు.
జరుగుతుందా అన్న?
ఇంతవరకు అయితే మాకు మంచి జరుగుతుంది అంతా.
Okay okay okay.
ఉమ్, ప్రతి ఒక్కసారి మేము కాయ సక్కరించో ఏదన్నా సరే మొక్కిపోయినామంటే అనుకుంటూ
అంటే కొంతమంది వాళ్ళ వాళ్ళ కెపాసిటీ, కొంతమంది కాయ సకరిస్తారు, కొంతమంది మాల్జా
ఎవరు మొక్కుబడి సార్,
కొందరు మాకెందుకు
వంచుతారు, కొంతమంది కందూరు చేస్తారు.
ఎవరు
ఆ, కొంతమంది ఏమనుకుంటున్నారు ముస్లింకి మేమేం చేస్తాం అంటారు గిట్ల ఉన్నారు. కానీ అట్లేం లేవు, మంచిగానే జరుగుతుంది.
కొంచెం కొంచెం అట్లా ఎవరు ఎవరు స్తోమత వాళ్ళు సార్
ఆ,
ఎవరు నమ్ముకున్నామో దాన్ని చేస్తున్నాం.
అంతే.
ఉమ్.
నమ్మకం లేకుండా
ఇప్పుడు అది కాదు బాబు, ఇప్పుడు ఏమో ఏమొచ్చిందంటే ఇప్పుడు పార్టీలు వచ్చినాయి కదా, బీజేపీ, బీజేపీ, టీఆర్ఎస్ ఇటువంటివన్నీ.
ఉమ్. ఉమ్.
ఈ పార్టీల నుంచి పిల్లలు, చిన్న పిల్లలు, పిల్ల పిల్లలు ఏమంటారు అంటే ఇది బీజేపీ చేయరాదు, అది ఇది చేయరాదు అని అన్నీ ఊక
ఉమ్. ఆ.
ఏం ఏం
చేయరాదు అంటారు. కానీ అది నడవదు,
ఇది మన పండుగ కాదు, చేయొద్దు అంటుండ్రు.
ఏమన్నారు సార్?
చేయొద్దు అంటారు.
ఏమన్నారు ఏమన్నారు అవన్నీ
అన్న కూడా నడవదు ఎక్కువ.
ఆ, అంటారు అంటారు అంటారు.
ఇప్పుడు
ఈ ఊర్లోనే కాదు, ఈ ఊర్లే కాదు, ఈ ఊర్లే కాదు, అంతటా అవుతుంది ఆల్రెడీ అది.
చెప్పినే కాదు, పిల్లలు ఇప్పటి అంటారు.
ఉమ్.
మేము చేసి మేము చిన్నప్పటికెళ్ళి నేనైతే కందూరు కొల్ల పని చేస్తే ఈడ చేస్తా.
ఉమ్. ఉమ్.
నా కొడుకు నా కొడుకు
ఇప్పుడు
ఉమ్.
సార్?
పెద్ద చదివిన పెద్ద
ఎవరు
అది అది అంతా అది
చదివిండు.
సార్ ప్రజల లోపల నమ్మకం ఎవరు
అటువంటివే గొడవలు అంతే, ఏం లేవు.
నమ్మకం
ఈడ లేదు, మా దగ్గర గొడవ అయితే లేదు.
మొత్తానికి మంచిది.
ఇప్పుడు కొద్దిగా మంచిగా ఆడుకుంటారు. గడవచ్చులు పో తుర్కోవడం మా హిందువులు ఆడుతుంటారు. ప్రేమతో అందరం ఆడుకుంటున్నాం,
అన్నీ కుల మతం లేకుండా సార్.
సరే సరే.
కులబాధ లేకుండా ఆడుకుంటున్నాం ప్రేమ.
సో ఇది ఆ, కిష్టపురం గ్రామంలో ఇప్పుడు ఏమంటారు అంటే తరతరాలుగా నుంచి ఒక సంప్రదాయంగా వస్తుంది. మేమైతే ఆ, నిర్వహిస్తున్నాం. మాకు ఈ పండుగ చేయడం వల్ల బరకతి కలుగుతుంది, మేము హ్యాపీగా ఉన్నాము. ఇక కులం లేదు, మతం లేదు, అంతా బాగా చేస్తున్నాం, బాగా జరుపుకుంటాం. సో తము మన పండుగ కదా అంటున్నారు, కానీ అట్లా కాదు, ఇది ఎవరు చెప్పినా వినేదే లేదు. మాకు నమ్మకం, మా సంతోషం, మా దేవుడు అని కొంతమంది ఇక్కడ లైవ్ అయితే చెప్పడం జరుగుతుంది. సో కిష్టపురంలో పీర్ల పండుగ ప్రజల నమ్మకాలు ఓ, ఇలా అయితే ఉన్నాయి.
సో ఇది ఫ్రెండ్స్, మా పక్క గ్రామం కిష్టపూర్ గ్రామంలో ఉన్నాము. సో మీరు చూస్తున్నారు కదా, కిష్టపూర్ గ్రామంలో అలాగే ఆడుతున్నారు. సో ఈ తప్పెట్ల చప్పుడు కూడా మనకు ఆ ఎక్కువ అయితే వినిపించదు. సో ఒకవైపు బొడ్డెమ్మలు, ఒకవైపు అలాయి. సో తెలంగాణ గ్రామాలలో పీర్ల పండుగ అంటే ఇలా ఉంటది. ఆ సాంప్రదాయంగా వస్తున్న పండుగని ఇలా కొనసాగిస్తూ ముసలి వాళ్ళు, మా యువత, చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు ఉత్సాహంగా ఈ పండుగనైతే ఇలా నిర్వహిస్తున్నారు. సో ఆ కిష్టపూర్లో మనమైతే ఇప్పుడు ఆ దర్గా దగ్గర ఉన్నాము. ఇదే పీర్ల దర్గా. ఈ దర్గా ముందు చాలా మంది ఇప్పుడు యాక్చువల్ గా ఈ పక్కన ఉన్న గోటూరులో ఈ సమయంలో అలా ఆడడానికి రాత్రి పది తర్వాతనే కొంచెం పదకొండు గంటలకు మొదలవుతుంది. ఈ గ్రామంలో అయితే సాయంత్రం ఏడు గంటలకే ఉత్సవాలు మొదలు పెట్టారు. ఏడు గంటల నుంచి యాక్చువల్లీ వీళ్ళు మరి ఎప్పటి వరకు ఆడతారో తెలియదు. సో మొత్తానికి వీళ్ళు సాయంత్రం ఏడు గంటల నుంచి ఆ అలయ అలాయి బొడ్డాం వేసే వాళ్ళు బొడ్డాయి. సో ఈ ఇక్కడ చాలా ఉత్సాహంగా ఉదయం సాయంత్రం ఏడు నుంచే వీళ్ళు ఒక చూశారు కదా, ఒక ఎంజాయ్. అలా అంటేనే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక ఎంజాయ్. వాళ్ళు ఎంత ఎంజాయ్ అంటే వాళ్ళ ఆనందం పట్టలేము. సో ఇది ఆ దాదాపు ఐదారు వందల చరిత్ర ఉన్న పీర్ల పండుగ, ఆ నవాబుల కాలంలో మొదలైన పీర్ల పండుగ ఇప్పటికీ సాంప్రదాయంగా కొనసాగిస్తూ ఎవరికి వారు ఎంజాయ్ చేస్తూ ఎవరికి వారు ఆనందంగా పీర్ల పండుగ అయితే జరుపుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరిన్ని వీడియో కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చేయండి. Thank you.
Subscribe to Samanyudi Jeevitham YouTube channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంటని కొట్టండి. Thank you.
Subscribe to SAMANYUDI JEEVITHAM YouTube channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంటని పక్కా కొట్టండి.